Praise lord. మన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవాది దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లునుగాక. దేవుని స్తోత్రం. ఈ ఉదయంకాల సమయమందున దేవుని వాక్యము బలముగా మనని బలపరచుటకు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము రెండు ఇరవై వచనములు. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. దేవుని స్తోత్రం. యెరికో గోడలను కూల్చడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. యెహోషువతో దేవుడు మాట్లాడి యెరికో గోడలు కూల్చబోతున్నాను, యెరికో పట్టణపు గోడలు కూల్చబోతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్న యెరికో గోడను కూడా దేవుడు కూల్చబోతున్నాడు. దేవునికి అసాధ్యమంటూ ఏది కూడా లేదు. దేవుడు అంటున్నాడు ఇక్కడే యెహోషువతో, యెరికోను దాని పరాక్రమము గల శూరులను కూడా నీ చేతికి అప్పగించబోతున్నాను అంటున్నాడు. దేవుడు ఎటువంటిది భయంకరమైనదైనా పర్వాలేదు, దాన్ని అణిచివేసి నీ చేతికి అప్పగించగల శక్తి దేవునికి ఉన్నది. నీ శత్రువు ఎంత బలవంతుడైనా పర్వాలేదు, వాణ్ణి అనగద్రొక్కి దుష్టుణ్ణి నీ పాదముల కింద కూడా వాణ్ణి చితకద్రొక్కగల శక్తి నీకు ఇస్తాడు దేవుడు. యెహోషువ ఆరో అధ్యాయం ఇరవై వచనంలో యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను. దేవునికి స్తోత్రం. ఏడు మార్లు ఆ యెరికో గోడ చుట్టూ తిరుగుతున్నప్పుడు యెరికో పట్టణంలో ఏడు మార్లు బూరలు ఊదుతూ యాజకులు దేవుణ్ణి స్తుతిస్తూ తిరుగుతుండగా ఏడవ మారు, ఏడవ దినమున ఏడవ మారు అద్భుతంగా యెరికో పట్టణం గోడలు కుప్పకూలిపోయినాయి. యెరికో గోడలు ఎంతో బలమైనవండి, ఎంతో దృఢమైనవి యెరికో గోడలు. అటువంటి గోడలను కూల్చినాడు దేవుడు. ఈరోజు నీ జీవితంలో కూడా అంత దృఢమైన గోడలు ఏమన్నా దుష్టుడు ఏర్పరిచి పెట్టినాడేమో. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నీ జీవితంలో బలమైన దృఢమైన యెరికో గోడలు కట్టబడ్డాయేమో. నిన్ను ముందుకు వెళ్ళనీయకుండా యెరికో గోడ అడ్డుందేమో. నిన్ను నీకు ఆశీర్వాదము రాకుండా యెరికో గోడ అడ్డుందేమో. నీ వివాహము జరగనివ్వకుండా యెరికో గోడ అడ్డుగా నిలబెట్టాడేమో. నిన్ను స్వస్థతపరచనీయకుండా నీ యెరికో గోడ నీ ముందు అడ్డుగా పెట్టాడేమో. నీ జీవితంలో సెటిల్మెంట్ లేకుండా యెరికో గోడ అడ్డుందేమో. అప్పుల బంధకంలో నువ్వు నిలిచిపోయేలాగా యెరికో గోడ అడ్డు పెట్టాడేమో. దేవుడు అంటున్నాడు, యెరికో గోడను కూల్చినాను, ఈరోజు నీ జీవితంలో అదే యెరికో గోడను కుప్ప కూల్చబోతున్నాను అంటున్నాడు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిన నీ జీవితంలో ఆశీర్వాదాలు లేకుండా ఆ భయంకరమైన రీతిలో యెరికో గోడ దృఢంగా కట్టబడిందేమో. ఆ గోడను ఎవరి వల్ల కూల్చలేకపోతున్నాయి. ఎన్ని ప్రార్థనలు చేసినా గోడను కదిలించలేకపోతున్నావేమో. దుష్టుడు కట్టిన ఆ గోడని, దుష్టుడు నిర్మించిన ఆ గోడని నువ్వు కదిలించలేకపోతున్నావేమో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అత్యంత శక్తిగల దేవుడు, అత్యున్నత సింహాసనాసీనుడు అంటున్నాడు, నాకు అసాధ్యం అంటూ ఏదీ లేదు. నీ జీవితంలో ఉన్న యెరికో గోడను నేను కుప్ప కూల్చబోతున్నాను అంటున్నాడు. అది ఎంత దృఢమైందైనా కానీ, ఎంత బలమైందైనా కానీ నీ జీవితంలో యెరికో గోడ కూలిపోతుంది. నీ శ్రమలను యెరికో గోడ, నీ బంధకాలను యెరికో గోడ, నీ భయము భారమని యెరికో గోడ కుప్ప కూలిపోబోతుంది. దేవుడు నీ జీవితంలో యెరికో గోడను కూల్చివేయబోతున్నాడు. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎండింగ్ వరకు నీ జీవితంలో యెరికో గోడ అలానే ఉందేమో. ఈ ఇయర్ ఎండింగ్లో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఇక యెరికో గోడ కూలిపోబోతుంది. ఇక నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఆ యెరికో గోడ కుప్ప కూలిన తర్వాత ఆశీర్వాదకరంగా, అద్భుతకరంగా, సంతోషకరంగా కొత్త సంవత్సరంలోనికి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఎందుకంటే ఇప్పటి వరకు నీకు అడ్డుగా ఉన్నదేమో, ఇప్పటి వరకు నీకు ఏమీ లేక ఎండిపోయిన స్థితిలో ఉన్నావేమో. దుష్టుడు నీ జీవితంలో ఎంతగానో వ్యర్థమైనది చేస్తూ నిన్ను ఎటు కదలనివ్వకుండా నీ చుట్టూ యెరికో గోడ కట్టినాడేమో. ఈరోజు ప్రభు అంటున్నాడు, అద్భుతమైన రీతిలో ఆ యెరికో గోడను కుప్ప కూల్చి వేయబోతున్నాను, దాన్ని ముక్కలు ముక్కలుగా కూల్చబోతున్నాను అంటున్నాడు. అది అద్భుతంగా దేవుడు దాన్ని కూల్చివేసి నీ జీవితంలో ఉన్న అడ్డుగా ఉన్న యెరికో గోడను కూల్చివేసి నిన్ను బలమైన ఆశీర్వాదకరంగా అనేకుల ఎదుట నిలబెట్టబోతున్నాను అంటున్నాడు. ఎందుకు భయపడుతున్నావు సహోదరి సహోదరుడా? మన దేవునికి అసాధ్యం అంటూ ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఎన్నో అద్భుతాలు చేసినాడు దేవుడు, ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఆశీర్వాదములు ఎంతో చేసినాడు. ఆయనకు అసాధ్యం అంటూ ఏదీ లేదు. ఈరోజు నువ్వు ఒక్కసారి ఆలోచించు. కన్నీటితో ఏడుస్తూ, రోజు బాధపడుతూ, రోదన పడుతూ మూలుగుతున్నావు దేవుని సన్నిధిలో. ఇయర్ ఎండింగ్ కూడా అయిపోయింది కదా ప్రభువా, ఏది మార్పు లేదు కదయ్యా నా జీవితంలో, ఇంకా ఏది కూడా ముందుకు వెళ్ళట్లేదు కదయ్యా, నేను నెక్స్ట్ ఇయర్లో ఎలా అడుగు పెట్టాలి? ఈ బంధకాలు, ఈ బాధతోని, శ్రమతోని, అనారోగ్యముతోని, ఈ భయంకరమైన నిందలతోని, అవమానములతోని నేను ఎలా అడుగు పెట్టాలి ప్రభువా అని ఏడుస్తున్నావు నువ్వు. అందుకే దుష్టుడు వేసిన నీ జీవితంలో వాడు కట్టిన యెరికో గోడను దేవుడు కూలుస్తానంటున్నాడు. ఆ గోడను కుప్ప కూల్చబోతున్నాడు. సహోదరి సహోదరుడా, ఏ గోడ కట్టబడిందో ఈరోజు నీ జీవితంలో అది కుప్ప కూలిపోబోతుంది. దాన్ని కూల్చివేసి నిన్ను సంతోషముగా, ఆశీర్వాదముగా కొత్త సంవత్సరంలోనికి దేవుడు అడుగు పెట్టించబోతున్నాడు.
ఈరోజు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెప్పు. ఎందుకంటే నీ జీవితంలో ఏ ఎండింగ్ లోపు దేవుడు బలమైన కార్యం చేయబోతున్నాడు. ఈ వాక్యం వింటున్న నీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఒక యెరికో గోడ కట్టబడి ఉంది. ఏదో అడ్డుగా ఒక గోడ కట్టబడి ఉంది. అది అడ్డుగా పడుతుంది ఆ గోడ. ఏదో కార్యం జరగకుండా ఆగి ఆగి ఆగిపోయింది. ఈ రీడింగ్ వచ్చేసింది, అయిపోయింది, ఈ సంవత్సరంలో కూడా ఈ కార్యం జరగలేదు, ఇక అయిపోయింది అనుకుంటున్నావు. కానీ దేవుడు సెకండ్స్లో దాన్ని కూల్చబోతున్నాను అంటున్నాడు. అది కూలబోతుంది. నీ జీవితంలో దుష్టుడు కట్టిన యెరికో గోడ కుప్ప కూలిపోబోతుంది. నీ శత్రువులు కట్టిన యెరికో గోడ కూలిపోబోతుంది. నువ్వు సంతోషంగా ఆర్భాటంగా కేకలు వేయమంటున్నాడు దేవుడు. నువ్వు ఆనందించుము, కృతజ్ఞతాస్తుతులతో దేవుణ్ణి స్తుతించుము. నీ జీవితంలో అద్భుతము జరగబోతుంది. అటువంటి ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. తండ్రి, నీ స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో ఏ బంధకాలు అడ్డుగా నిలబడ్డాయో యెరికో గోడవలే అవి కుప్ప కూలిపోవునుగాక. వీరి జీవితంలో ఆగిపోయిన ఆశీర్వాద ఆశీర్వాదాలు మరలా మొదలవునుగాక. వీరి బ్రతుకులలో ఏ శ్రమలతో నిండి ఉండారో అవన్నీ కూడా విర్రగొట్టబడునుగాక. వీరి సంతోషము, ప్రేమ, సమాధానం, ఆశీర్వాదాలతో నూతన సంవత్సరంలోనికి వీరు అడుగు పెట్టుదురుగాక. అటువంటి కృప దయచేసి బిడ్డలందరిని ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.